అందరికీ షలోం. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు, వారికి పెళ్ళిళ్ళయి ఒక కుటుంబంగా జీవిస్తున్నారు. అందులో పెద్ద కుమారుడు చదువుకొని ఉన్నాడు, తన భార్య కూడా చదువుకొని ఉంది. వారిద్దరూ చదువుకున్నాము, మాకు మంచి జ్ఞానం ఉంది అని వారు ఒక ఉన్నతమైన జాబుని ఎంచుకుంటారు. అలాగే రెండవ కుమారుడు తనకు ఎక్కువగా చదువు రాదు, కానీ తన భార్య అందరితో కలిసి ఉండి జ్ఞానము కలిగిన స్త్రీగా ఉండి తను తన భర్తను ప్రోత్సహిస్తుంది. మనము కూడా ఒక బిజినెస్ చేస్తూ మన కుటుంబాన్ని కూడా ఒక ఉన్నతంగా తీర్చిదిద్దుకుందామని తన భర్తను ప్రోత్సహించి తన భర్తకు ఒక పాల వ్యాపారము స్టార్ట్ చేపిస్తుంది. ఆ పాల వ్యాపారంలో వారు అభివృద్ధి చెందుతారు. అదేవిధంగా ఆ పెద్ద అబ్బాయి అనగా వారి అన్న తను జాబ్ చేస్తుండగా తన భార్య బ్యూటీ పార్లర్కి తన ఇష్టానుసారంగా ఖర్చు పెడుతూ తన దగ్గర డబ్బు లేకుండా చేస్తుంది. చివరికి తన భర్త ఏం చేయాలో అర్థం కాక అప్పులు తెచ్చిన డబ్బుతో కూడా తను ఇష్టానుసారంగా జీవిస్తూ వారు వారి జీవితంలో ఉన్న ఆ డబ్బుని కోల్పోయి రోడ్డున పడతారు. చివరి వాళ్ళ తమ్ముడు తనను కలుసుకోవడానికి వచ్చినప్పుడు తన యొక్క అన్న పరిస్థితి చూసి, మీరు దిగులు చెందకండి, ఆ అప్పును నేను తీరుస్తాను, నేను కడతాను అని ఆ అప్పును కట్టాడు. అదేవిధంగా తను మనము ఇంతకు ముందులానే కలిసి ఉందాము అని ఇంటికి తీసుకువెళ్ళాడు. చూడండి, తనను తను హెచ్చించుకున్నవారు తగ్గించబడ్డారు, తనను తను తగ్గించుకున్న వారు హెచ్చించబడ్డారు. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, తనను తనను తగ్గించుకున్న వారు హెచ్చించబడతారు, తనను హెచ్చించుకున్న వారు తగ్గించబడతారని దేవుని వాక్యము సెలవిస్తుంది. గనుక నీవు నేను మనల్ని మనము హెచ్చించుకొనకుండా తగ్గింపు స్వభావము కలిగి ఉన్నట్లయితే ఆ దేవాది దేవుడు అనేక మందికి మనల్ని ఒక మాదిరికరంగా ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచబోతున్నాడు. కనుక ఆ దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ ముందుకు నడుద్దాం. God bless you.